నెల్లూరు నగరంలోని స్థానిక మైపాడు రోడ్డు 3వ డివిజన్లో జనసేన పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ బత్తల శ్రీకాంత్ ఆధ్వర్యంలో మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొట్టే వెంకటేశ్వర్లు, జమీర్, కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు వస్త్రదానం చేశారు. అనంతరం డొక్కా సీతమ్మ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలతో దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు లోకేష్, గణేష్, చిన్న, జనార్దన్, లీలా, తేజస్వి, జరీనా, అపర్ణ, ప్రసన్న, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉండు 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 భయ్యా, ఉండు భయ్యా.
అందరికీ నమస్కారం. నా పేరు బత్తల శ్రీకాంత్, 3వ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ఈరోజు మేడే సందర్భంగా మన మున్సిపల్ కార్మికుల చేత డొక్కా సీతమ్మ చలివేంద్రం వేసవి కాలంలో అందరికీ దాహం వేస్తుంది. వాళ్ళకి ఎక్కడ వాటర్ కొనలేని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు, మన కార్మికులు కానీ మన శ్రామికులు కానీ అందరూ. వాళ్ళందరి కోసం చలివేంద్రం 3వ డివిజన్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు మజ్జిగ కానీ, శీతల పానీయాలు కానీ, పుచ్చకాయ కానీ, కిర్నీకాయ కానీ ఇలాంటివి రోజుకు ఒక వెరైటీ ఏదో ఒకటి మనం ఏర్పాటు చేస్తాము. రోజు అందరూ మన మున్సిపల్ కార్మికులు కానీ లేకపోతే మన రోడ్లో పోయేవాళ్ళు దాహం తీర్చుకోవడానికి కానీ ఇది ఎప్పుడు ఎండాకాలం మొత్తం అవైలబుల్ ఉంటుంది. మీరందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తూ ఈరోజు మా డివిజన్లో నాయకులందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. అట్లాగనే మా పార్టీ నుంచి కృష్ణారెడ్డి గారు కానీ మిగతా మా నాయకులు కానీ అందరూ వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేడే ఎందుకు జరుపుకుంటామంటే కార్మికులు వాళ్ళు చేసిన శ్రమ కానీ వాటికి గుర్తింపుగా మనకి ఒక రోజు ప్రకటించారు. అది వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ వేతనాలు కానీ వాళ్ళ పని గంటలు కానీ వాళ్ళకి తెలియజేసే విధంగా వాళ్ళు ఒక మేడే జరుపుకుంటారు. వాళ్ళని ఖచ్చితంగా మనందరం కూడా సత్కరించాల్సిందే. ఎందుకనంటే మన పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉన్నాయంటే వాళ్ళే కారణం. వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే మన పరిసర ప్రాంతాలు ఏవి కూడా శుభ్రంగా ఉండము. మన పరిసర ప్రాంతాలు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచే మన కార్మికులకి నిజంగా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా మీకు మీ ఫ్యాక్టరీల్లో కానీ మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ మీ దగ్గర ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళకి సత్కరించి వాళ్ళకి ఏదో బహుమతి ఇస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు మీకు సంవత్సరం అంతా కూడా మీకు విధేయంగా పనిచేస్తారు. వాళ్ళ శ్రమని కూడా మీరు గుర్తించండి. అందుకే నేను మేడేని ఇలా మేడే ఒక మంచి రోజు చలివేంద్రం ఓపెన్ చేయాలనే ఆ ఉద్దేశంతో మేడే కన్నా మంచి రోజు ఏది లేదని నేను ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన పార్టీ.
ఈరోజు 3వ డివిజన్లో
డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మా జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు మీద చలివేంద్రాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 3వ డివిజన్ ఇన్ఛార్జ్ బత్తల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మేడే సందర్భంగా కార్మికులందరికీ వస్త్రాలు పంచి, అదేవిధంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఎంతోమందికి దాహాన్ని తీర్చినటువంటి వ్యక్తి మా శ్రీకాంత్. అదేవిధంగా ఇట్లాంటి చలివేంద్రాలని నగరంలోని 54 డివిజన్లలో అనేక కూడల్లో జనసేన పార్టీ తరఫున అనేక చలివేంద్ర కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో చలివేంద్రాలని ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్న మా డివిజన్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా కార్మికులందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లాంటి దాహాన్ని తీర్చే కార్యక్రమం ఈరోజు జనసేన పార్టీ రాష్ట్రంలో ప్రతి దగ్గర ఈ యొక్క చలివేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఉగ్రవాదుల దాడిల్లో చనిపోయినటువంటి కావలి మధుసూదన్ రావు గారి కుటుంబానికి 50 లక్షల రూపాయలని ప్రకటించడం జనసేన పార్టీ పూర్తిగా హర్షిస్తుంది. ఇట్లాంటి వాటిల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు బట్టల పంపిణీ కార్యక్రమాన్ని కూడా శ్రీకాంత్ ఆధ్వర్యంలో జరిగింది. వారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.